అందరం కలిసి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అనిపిస్తూ ఉంది. అందరు అధికారులు కూడా సరి అయినటువంటి సమయానికి విచ్చేసి ఇక్కడ సభ్యులు చెప్పేటువంటి సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ చెప్పేటువంటి ప్రతి అంశాన్ని కూడా నోట్ చేసుకుని, ఎందుకంటే వస్తున్నాం కదా పోతున్నాం కదా విన్నాం అయిపోయింది మళ్ళీ మూడు నెలల తర్వాత చూసుకుంటే అయిపోతుంది అనేటువంటి పరిస్థితి రాకూడదని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు సభ్యుడు తన సమస్యను చెల్ ఇక్కడ తెలుపుతా ఉన్నాడు మండల సమావేశంలో అంటే గ్రామంలో వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితిని ఈ రోజు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని మనము అధికారులను కూడా అర్థం చేసుకొని మళ్ళీ ఒక సమావేశానికి ఆ ఒక సమస్య తిరిగి రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ ఏదనుకుంటే కూడా మీరు డైరెక్ట్గా కూడా మాట్లాడుకొని ఎక్కడైనా సమస్య మళ్ళీ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు వాటిని కూడా మాట్లాడుకొని చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. అధికారులు కూడా అందరూ కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సర్పంచులు ఎంపీటీసీలు కూడా మీరందరూ కూడా మీకు ఇది ఒక వేదిక, గ్రామంలో మీరు రోజు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మాట్లాడుకోవడానికి చర్చించుకోవడానికి ఇది ఒక వేదిక కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సమావేశాలు మరి రావాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన కూడా ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ మన సర్పంచ్లో కొంత బాధ ఉంది. ఎందుకంటే నిజంగా కూడా one month one month one and half month అయితే మరి టైం అయిపోతుంది, మేము బిల్ చాలా పనులు చేసినాం, మాకు బిల్స్ రాలేదు అని చెప్పేసి భయపడతా ఉన్నా. మీరేం భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా ఉన్నా పనులు చేసేవాడికి బిల్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధంగా మీ ఎవరి బిల్స్ కూడా ఇబ్బంది లేకుండా మీవి మీకు వచ్చే విధంగా అధికారులు కానీ మేము కానీ ఖచ్చితంగా మీకు ఇప్పిస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అదేవిధంగా ఇంతకుముందు మన చంద్రగౌడ గారు చెప్పినట్టుగా మన గౌరవ మన అన్న మదన్ రెడ్డి గారు మరి చాలా వర్క్స్ తీసుకుని రావడం జరిగింది. ఎన్నికల కంటే ముందు చాలా వర్క్స్ శాంక్షన్ అయినాయి. ఎస్డిఎఫ్లో కానీ ఎన్ఆర్ఈజీఎస్లో కానీ లేదంటే బీటీ రోడ్స్ కానీ వివిధ ఫండ్స్ ద్వారా మనకు నిధులు రావడం జరిగింది. అయితే అవి కొన్ని స్టార్ట్ అయినాయి, కొన్ని స్టార్ట్ కాలేదు. నేను మన అధికారులందరూ కూడా కలిసినందుకు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. ఏవైతే ఎలక్షన్స్ కోడ్ కంటే ముందు వచ్చినాయో వాటన్నిటిని కూడా ఇమీడియట్గా అగ్రిమెంట్స్ చేయించండి. కొంతమంది వర్క్లు కూడా చేసిండ్రు, వాళ్ళకి మరి రికార్డ్ చేయండి, బిల్స్ పంపించండి అని చెప్పడం జరిగింది. ఎల్లుండి మరి కలెక్టర్ సమావేశం కూడా ఉంది కాబట్టి దానికి డేటా మీరందరూ కూడా ఆ విధంగా ఇవ్వాలి. ప్రోగ్రెస్లో ఉన్నటువంటి ప్రోగ్రెస్ బిల్స్ ఎంత అయినాయి, ఎంత రికార్డ్ చేసింది, ఎంత ఇవ్వగలిగినాం, ఇవన్నీ కూడా చూసి పంపిస్తే ఉన్నటువంటి సర్పంచ్లకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి అదేవిధంగా మనకి రావాల్సిన నిధులన్నీ కూడా కరెక్ట్గా వస్తాయని చెప్పేసి ఆ విధంగా రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా నేను అధికారులందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, బిల్స్ తప్పకుండా వస్తాయి. పనులు స్టార్ట్ కాలేటువంటి ఏమున్నాయో కూడా దాన్ని కూడా కొన్ని అగ్రిమెంట్ చేసి ప్రోగ్రెస్ రూపంలో కూడా చూపించమని చెప్పేసి చెప్తా ఉన్నా. మళ్ళీ తిరిగి తీసుకొని రావడానికి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఏసీడీపీకి అదేవిధంగా ఎన్ఆర్ఈజీఎస్కి ఫండ్స్ ప్రాబ్లం ఉండదు. మొన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎస్డిఎఫ్కి సంబంధించి ఏవైతే శాంక్షన్స్ ఉన్నాయో ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు వచ్చిన వర్క్స్ ఏవైతే శాంక్షన్ వచ్చినాయో వాటన్నిటిని కూడా ఆపేయమని చెప్పేసి రావడం జరిగింది. అంటే దాంట్లో కూడా చాలా మంది వర్క్స్ స్టార్ట్ చేసుకున్నారు, కొంతమంది అగ్రిమెంట్స్ కూడా చేసుకున్నారు, కొంతమంది కంప్లీట్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆ విధంగా రిపోర్ట్స్ పంపించి మీకు తెలిసిన చూపించే విధంగా కూడా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మరి ప్రాబ్లం ఉన్నది, ప్రాబ్లం ఉన్నదని చెప్పేసి కూడా చాలా సమస్యలు మనం రివ్యూ చేయడం జరిగింది. ఇక్కడ ఏవైతే మాట్లాడుతూ ఉన్నారో అవన్నీ కూడా నేను కూడా చూసుకు నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ జిల్లా లెవెల్లో ఉంటే జిల్లా కలెక్టర్ గారికి లేకపోతే జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటిని శాంక్షన్ చేయడానికి లేదంటే సమస్య పరిష్కరించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అవసరమైతే మరి గవర్నమెంట్ స్థాయికి వెళ్ళేటువంటి ఏమైనా ఉన్నా కూడా తప్పకుండా వాటిని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మనకు శాంక్షన్స్ వచ్చే విధంగా ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మనం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మనందరూ కూడా రాజకీయాలు అనేది మన డోర్ బయట వదిలేసి మరి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మంచి చర్చ ద్వారా మన సమస్యలకు మరి తెరలేపడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాటన్నిటిని కూడా వదిలేసి పార్టీకి అతీతంగా అందరం కలిసి మనందరం కూడా ఆశించేది మనం గెలిపించినటువంటి ఓటర్స్ని ప్రజలకు సంబంధించి సేవ చేయాలి, అక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలి. కాబట్టి ఆ సమస్యల పరిష్కారానికి అందరం కలిసి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకరోజు ముందు పోతే అది పరిష్కారం కాదు. కాబట్టి మేము అదే విధంగా ఉంటాం, మీరు కూడా అదే దృష్టితో ముందుకు రావాల్సిందిగా నేను సర్పంచ్లను కూడా ఎంపీటీసీ సభ్యులందరూ కూడా కోరుతా ఉన్నా. మనము రాజకీయం చేయాలని అనుకుంటే అవి బయట చేసుకుందాం. సభ దగ్గరకు వచ్చినప్పుడు సభ ఉందాతత్వాన్ని మరి కాపాడే విధంగా అందరం కూడా ప్రయత్నం చేస్తాం. అది మనందరి బాధ్యత అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఏంటంటే రామగౌడ్ గారి గురించి మాట్లాడారు. ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నటువంటి ఇష్యూ. ఆల్రెడీ ఎజెండాలో వారి పేరు కూడా పెట్టడం జరిగింది. కానీ ఈ రోజు కావాలనేసి రాదంతా నేను మొట్టమొదటిసారి వచ్చినప్పుడు మంచి welcome చేస్తారనేసి అనుకున్నా, కానీ ఏదో రాదంతం చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ అన్న అన్ని విధాలుగా కోఆపరేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నా. మేము ఎవరమైనా కూడా మరి ఈరోజు ప్రజా సమస్యలు తీర్చడానికి ఈ వేదిక పైకి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా అందరం కలిసి ముందుకెళ్దాం. అధికారులందరూ కూడా నేను సూచిస్తాను, ఖచ్చితంగా మీరందరూ కూడా సమావేశాలకి రావాలి. మరి ఒకటి రెండు ఎంపీడీఓ గారు కూడా చెప్తా ఉన్నా, ఒకటి రెండు సార్లు అధికారులు రాకపోయినట్టయితే మూడోసారి జిల్లా పరిషత్ మన సీఈఓ గారికి కలెక్టర్ గారికి మరి మీరు పంపండి, వాళ్ళ పైన యాక్షన్ తీసుకోమని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు మీకు కూడా తెలుస్తున్నాయి కాబట్టి ఆ విధంగా మీరు కూడా మరి సమస్య సర్పంచ్ వచ్చి ఎంపీటీసీ చెప్తున్నాను కాకుండా ఆ సమస్య పరిష్కరించే విధంగా అధికారులు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కూడా కోరుతున్నా. వాళ్ళకి తాగునీటికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ కొంత ప్రాబ్లం వచ్చేటువంటి సమస్య కనిపిస్తా ఉంది కాబట్టి దానిపైన కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. మళ్ళీ అదేవిధంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా ఇప్పుడు క్రాప్స్ హార్వెస్టింగ్ అయిపోయి మళ్ళీ కూడా నాటేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎక్కడైతే లూజ్ వైరింగ్ ఉంది, ట్రాన్స్ఫార్మర్స్ అవసరం ఉంది, వాటన్ని కూడా రెక్టిఫై చేయాల్సిందిగా కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నేను కోరుకుంటూ, వ్యవసాయ అధికారులు కూడా మన వర్షానికి బాగా వడ్లు కూడా నాని అక్కడ నష్టం జరిగితే కూడా అది కూడా మీరు మరి గవర్నమెంట్ సూచించాల్సింది కూడా మీ అందరినీ కోరుతూ, మరి ఈ సమావేశంలో మరి మీరందరూ కూడా నాకు ఘనంగా రాగానే సన్మానం కూడా చేయడం జరిగింది. మనకు మరి మీ అందరి అభిమానం చాటినందుకు మీ అందరు కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరం అధికారులను, ప్రజాప్రతినిధులు అందరం కలిసి.